ఇదిగో నేను ఎక్కడైతే పూజ చేస్తానో ఆ ప్లేస్లో ఎల్లో కలర్ క్లాత్ వేసుకొని చేస్తాను. ప్రతిసారి ఇదే క్లాత్ వాడతాను. పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ నీట్గా వాష్ చేసేసి అదే క్లాత్ వేసేసుకొని వెంకన్న స్వామిని, తర్వాత మనం ఏ పూజ చేసినా ఫస్ట్ వినాయకుడు పూజ చేస్తాం కదా, అందుకనే మనకి ఇక్కడ కూడా ఇక్కడ ఉంటుందన్నమాట బుజ్జ వినాయకుడు. ఆ యొక్క వినాయకుడిని నేను సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నా, లేదు ఇలా వినాయకుడు పూజ చేసుకున్నా, లేదు ఏడు శనివారాల వ్రతం చేసుకున్నా, లక్ష్మీదేవి పూజ చేసుకున్నా, ఫస్ట్ మనం ఏ పూజ చేసుకున్నా కానీ ఫస్ట్ వినాయకుని చేస్తాం కదా, ఈ యొక్క వినాయకుని పెట్టుకుని పూజ చేసుకున్నా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వినాయక చవితికి కూడా పెద్ద వినాయకుని తెచ్చుకుంటాం కదా మనం పండగ పెట్టుకున్న వినాయకుడు, ఆ వినాయకుడి పక్కన కూడా ఈ యొక్క బుజ్జి వినాయకుడిని, తోడు వినాయకుడిని పెట్టేసుకుంటాను అనమాట. అయితే వీటితో పాటు మనము ఇంకేమేమి రెడీ చేసుకున్నానని చూపిస్తాను. ఇదిగోండి మల్లెపూల మాలలు, ఇదిగోండి మల్లెపూల మాలలు ఆ బాక్స్లో కూడా ఉన్నాయి మల్లెపూల మాలలు. ఏంటంటే ఈవినింగ్ తెంపుకొచ్చుకొని అఖిల్ని చదివిపిస్తూ అల్లేసి అలా బాక్స్లో పెట్టేసుకుంటాను. మనకు రెండు మూడు రోజుల కూడా పాడవ్వవు. అయితే నిన్న ఫ్రూట్స్ కోసం వెళ్తే ఫ్రూట్స్ ఫ్రెష్గా లేవు, అందుకని ఇంకా ఒకటి జామకాయ ఉంది, దాంతోపాటు మన తోటలో వచ్చినటువంటి డ్రాగన్ ఫ్రూట్ ఒకటి ఉంది. నిన్నే తెంపుకొచ్చా. లాస్ట్ వీక్ మన తోటలో ఏంటి సీతాఫలాలు వచ్చిండే, కానీ ఆ రోజు ఇంకొంచెం మక్కాలని ఊరుకున్నాను. సాటర్డే రోజు ఈవినింగ్ వరకు మక్కి కింద పడిపోయింది. ఈసారికి ఈ యొక్క డ్రాగన్ ఫ్రూట్ వచ్చింది. తర్వాత తులసి దళాలు, తులసి మాలలు, కనకంబరాలుతో మాలలు చేసినవి ఉన్నాయి కదా. తర్వాత చామంతిలు, గులాబీలు ఇవైతే పెట్టేసుకున్నాను. దాంతోపాటు పిండి ప్రమిదలు చేయాలి కదా, పిండి ప్రమిదల కోసం పిండి, తర్వాత గ్లాసులలో చేస్తే ఈజీగా అయిపోతుంది, అన్నీ ఒకే రకంగా వస్తాయనేసి గ్లాసు దాంట్లో పెట్టడానికి బుజ్జి కోల. తర్వాత నేను ఇంతకుముందు చెప్పాను కదా మీకు, రాగి ఆకులలో పెడితే మంచిది అనేసి, అందుకోసమని వచ్చేటప్పుడు మార్నింగ్ టెంపుల్కి వెళ్ళేసి వచ్చేటప్పుడు ఏడు రాగి ఆకులు అయితే తెచ్చుకున్నాను. మన తోటలో కూడా ఉండే ఆ యొక్క చెట్టు పోయిందనమాట, తీసేసాను. అయితే వచ్చేటప్పుడు దారిలో కనిపిస్తే తీసుకొచ్చాను. అయితే అవి అంటుకోకుండా ఉండడానికి కొంచెం పొడి పిండి కావాలి. ఇవన్నీ సిద్ధం చేసుకున్నాను. నేను నా స్టైల్లో ఎలా నేను ఈ యొక్క పిండి ప్రమిదలు చేస్తానో కూడా చూపిస్తాను. ముందుగా మనము ఎక్కడైతే పెట్టుకున్నామో పటాన్ని అక్కడ ఫస్ట్ ఆ యొక్క వెంకన్న స్వామిని మంచిగా అలంకరణ చేసుకున్నాము, బొట్టు గిన్నె పెట్టేసి. మనం ఒకవేళ నిన్న అలంకరణ చేసిన బొట్టు పెట్టి మళ్ళీ ఇప్పుడు వ్రతం చేస్తున్నాం కాబట్టి మళ్ళీ ఒకసారి నీట్గా క్లాత్తో తుడిచేసి మళ్ళీ పెట్టుకుందాం. అలానే ఈ యొక్క బొజ్జ వినాయకుడికి కూడా ఒక సైడ్ కొంచెం తడికి చేశాను, ఇంకొక సైడ్ పొడిగానే ఉంటుంది.
ఇట్లా క్లా కాటన్ క్లాత్ తీసుకున్నాం అనుకోండి, నీట్గా పోతుంది. ఫస్ట్ అలంకరణ చేసుకుందాము. బొట్టుకు గంధం పెట్టేసి గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనిత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద. ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ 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 పాహి మాం శ్రీనివాస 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 రక్ష మాం వెంకటేశ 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 పాహి మాం శ్రీనివాస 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 రక్ష మాం. ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ రఘుకుల తిలక రఘురామచంద్ర సీతాపతి శ్రీరామచంద్ర ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ రఘుకుల తిలక రఘురామచంద్ర సీతాపతి శ్రీరామచంద్ర. ఇదిగోండి, ఈ యొక్క మాల ఒక్కొక్కసారి ఒక్కో రకంగా చేస్తున్నాను. ఈసారి వచ్చేసి మల్లెపూలు అల్లుతాం కదా, సేమ్ ఆ ప్యాటర్న్లో చేశాను. కిందికి ఓన్లీ దళాలు పెట్టేసి సైడ్స్కి ఆకులు పెట్టి చేశాను. ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా చేస్తే చాలా అందంగా మంచిగా కనిపిస్తుంది. దాంతోపాటు గజమాల కూడా చేసుకున్నాను. ఇదైతే గురువారం రోజు ఈవినింగే చేసేసుకున్నాను. అన్నీ ఒకటే రోజు అంటే ఫ్రైడే రోజు అంటే కాదు కదా అనేసి.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనిత చోరా గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద వడ్డీ కాసులవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఇంకోండి ఫస్ట్ సెట్ చేద్దామనేసి కొంచెం ముడి పైకనే వేసాను. గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనిత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద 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 ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఈ యొక్క దళాలు కింద పడితే తొక్కకుండా పక్కన వేసి పెట్టేసుకుందాం, తొక్కకూడదు అందుకనేసి పైనుండి మల్లెపూల మాల వేస్తాము. ఎంత బాగుందో. ఇలా వెంకటేశ్వర స్వామి ఏంటంటే అలంకరణ ప్రియుడు కదా, అలా అలంకరణ చేసి ఎంత ముద్దుగా అనిపిస్తుందో.